అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Exams కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు, మీరు సంవత్సరం అంతా చాలా బాగా చదివారు కదా, వెరీ గుడ్. పెద్దలు మాట చెప్తారు, చేతివ్రత బాగుంటే తలరాత బాగుంటుందని. చేతివ్రత ఎందుకు బాగోవాలో తెలుసా? ఇతరులకు అర్థం కావాలని. Exams కి ప్రిపేర్ అవుతున్న మీరు మంచి అందమైన చేతివ్రాత వ్రాయాలి అని అనుకోండి. పేపర్ చూడగానే ఎవాల్యూటర్కి వావ్ అనిపించాలి, చాలా బాగుంది రైటింగ్ అని. First impression is best impression అంటారు. ఈ పేపర్ చూడగానే చాలా ఎంత మంచి అందమైన చేతివ్రాత అంటారు. మీకు చిట్కా చెప్తాను, చేతివ్రాత సరిగా రాలేదు అనుకోండి, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా ఎగ్జామ్లో బాగా రాయాలంటే మెడిటేషన్ చేసుకున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్కి నా చేతివ్రాత చాలా బాగుంది, thank you my God, నాకు అందమైన చేతివ్రాత ఇచ్చినందుకు thank you my God అని మీరు ఎలా చేతివ్రాత చక్కగా రాస్తున్నట్టు ఊహించుకోవాలి. అలా ఊహించుకున్నట్లయితే తెలియకుండానే మీ బ్రెయిన్ అందమైన చేతివ్రాత రాస్తుంది. అందంగా రాయండి. కొంతమంది పేపర్కి వచ్చి ఇంత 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 ఫైవ్ సిక్స్ లైన్స్తో పేపర్ అయిపోద్ది, అడిషనల్స్ ఎక్కువ తీసుకుంటూ మార్క్స్ పడతాయని ఏవో చెప్తారు. అది కాదు, అందంగా చక్కగా నీట్గా పేపర్కి వచ్చి ఫోర్టీన్ లైన్స్ అట్లా రాసి అందంగా ఉంటే మంచి మార్క్స్ పడతాయి. అందమైన చేతివ్రాత రాయండి. ఎందుకంటే మీరు చదివింది పేపర్ మీద పెడితేనే కదా మీకు మార్క్స్ వచ్చాయి. మంచిగా అందంగా రాయండి. Okay, thank you, good luck, best of luck, thank you for watching.